ఈ ప్రైజులు అన్ని ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్ ఉంటాయి, అర్థం చేసుకోండి. మీకు కేటీఎం నుంచి మీకు ఈ ప్రైజ్లో అంటే 1,30,000 నుంచి ఆర్సీలు అయితే స్టార్ట్ అవుతున్నాయంటే మీరు అర్థం చేసుకోండి, చాలా మంచిది. ఇంకా మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది, మన ఛానల్ డిస్కౌంట్ ఉంది, స్లైట్గా నెగోషియబుల్ కూడా ఉంటుంది ప్రైజ్. ఇది 2023 మోడలు, 24,000 తిరిగింది. బండ్లు అయితే సూపర్ ఉన్నాయి. ఈసారి ప్రైస్ కూడా ఇంకొంచెం తగ్గింది, కొత్త బండ్లు కూడా యాడ్ అయినాయి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. Dream Bikes ఇది ఉంది. 390 అయినా 125 cc అయినా ఆర్సీలో సేమ్ లుక్ అనమాట, లుక్ ఏం మారదు, యాజ్ టీజ్ లుక్ ఉంటుంది. పవర్ ఒక్కటే మీకు డిఫరెన్స్ ఉంటుంది, చూసుకోండి అదనమాట. చూసుకుంటే ఈ ప్రైస్ కూడా ఇంకా తగ్గుతుంది, మీకు ప్రైస్ ఇంకా నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే Duke 250 cc, 250 cc మీకు మినిమం 20,000 డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. 20,000 డౌన్ పేమెంట్ అయితే మినిమం కట్టుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుండే విధంగా చూసుకోండి. పెద్ద పెద్ద వెహికల్స్ అయినా కూడా మీకు తక్కువ బడ్జెట్లో అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. అండ్ రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చానని చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైనా ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉంటే ఉంది RAVIPRAKASHLIFESTYLE అని, అక్కడ కూడా సేమ్ పేరు మీద పేజ్ అయితే ఉంది. ఇన్స్టాగ్రామ్లో కూడా ఒకసారి వెళ్ళి ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ చూసినా యూట్యూబ్ చూసినా రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చామని చెప్పండి. సో మీకు అయితే మంచి డిస్కౌంట్ అయితే వస్తుంది మన పేరు పైన. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం Dream Bikes వచ్చాం. సో మీరు ముందు ఫ్యామిలీ బైక్స్ అంటే మైలేజ్ బైక్స్, తర్వాత స్కూటీస్ ఇవన్నీ కూడా R15 last వీడియోలో అయితే చూపించాను. అది వీడియో ఒకవేళ చూడకపోతే డే బిఫోర్ అయితే నేను అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే చూసుకోండి. నిన్న కాక మొన్న అప్లోడ్ చేశాను. అండ్ ఇప్పుడు చూస్తే అంటే మనకు KTMలో చాలా బండ్లు అయితే అప్డేట్ అయ్యాయి. అండ్ మైలేజ్ బైక్స్ కానీ ఇటువైపు పల్సర్లు కానీ NSలు కానీ చాలా బండ్లు అయితే అప్డేట్ అయినాయి, అవన్నీ చూసేద్దాము. ఇంకోటి ఏంటంటే కొంతమంది కామెంట్ పెట్టారు లాస్ట్ వీడియోలో KTM bikes ఉన్న వీడియోలో అయితే, అక్కడ ఏంటంటే మనకి ఈ వీడియో అప్లోడ్ చేసిన వీడియో అని, అప్లోడ్ చేసిన వీడియో నేను ఎప్పటికీ అప్లోడ్ చేయను, అది గుర్తుపెట్టుకోండి. రైడర్ రవిప్రకాష్ ఛానల్ అయితే అప్పుడప్పుడు అప్లోడ్ చేసిన వీడియోలు అక్కడ పోస్ట్ చేశాం, కానీ దానివల్ల ఉపయోగం అయితే ఏముండదు, ఓకేనా? సో ఇప్పుడు రైడర్ రవిప్రకాష్ ఛానల్లో కూడా మనం దానికోసం కూడా సపరేట్ కంటెంట్ అయితే షూట్ చేస్తూ ఉన్నాం అదనమాట. అదే అర్థం చేసుకోండి. అప్లోడ్ చేసిన వీడియోని అయితే అప్లోడ్ చేయను. మళ్ళీ ఒక 4-5 రోజులకు ఒకసారి, ఒక వారానికి ఒకసారి అట్లా రీషూట్ అయితే ఇక్కడ చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే చాలా బండ్లు వస్తున్నాయి పోతున్నాయి అనమాట. అందుకని మీకు కూడా మంచి మంచి బండ్లు వస్తున్నాయి. సో అవి ఎవరు మిస్ కాకూడదు అన్న ఉద్దేశంతో వీడియోస్ అయితే కంటిన్యూగా అప్లోడ్ చేస్తూ ఉన్నా. ఇది నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా వస్తే మన ఛానల్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజాయితీగా వీడియోలు చేస్తాము, ఉన్నది ఉన్నట్టు చెప్తాము, చూపిస్తాము, మాట్లాడతాము. ఇక్కడ ఫేక్ ఏమీ లేదు, ఓకేనా? సో ఇంకోటి ఏంటంటే మీకు స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ అన్ని ఇస్తాను, అది ఫాలో అవ్వండి. మీరు ఫోన్ నెంబర్ ఫోన్ చేసి మీరు మాట్లాడండి. ఇంకోటి ఏంటంటే మీరు వీలైనంత వరకు రాత్రి 8 తర్వాత ఫోన్ చేయొద్దు, రాత్రి 8 వరకు చేయండి. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 8 వరకు ఫోన్లు చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మిగతా టైం ఎవరికి వారికి ఫ్యామిలీ టైం ఉంటుంది కదా, అందుకని. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బండ్లు చాలా ఉన్నాయి, అన్ని చూసిద్దాం రండి. RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజ్ ఉంది, అక్కడ కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాం. అక్కడ కూడా కొంచెం సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి, ఓకేనా? సో రండి, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ మీకు ఫస్ట్ ఎప్పుడులాగానే మీకు ఇప్పుడు కూడా మీకు కేటీఎం బండ్లు అయితే ముందు చూపిస్తాను. ఎందుకంటే మీకు అందరికీ కూడా కేటీఎం బండ్లు అంటే చాలా మందికి ఇష్టం కాబట్టి కేటీఎం బండ్లు ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసుకున్నా అలా వెళ్ళిపోయి అలా వచ్చేసిద్దాం, ఓకేనా? ఇది చూస్తే 2024 model. So very recent model and చాలా తక్కువ తిరిగింది ఈ బండి. చూసుకున్నట్లయితే ఇది 2024 మోడల్, 11వ నెల, 24 మోడల్, 11వ నెల, 563,000 63 కిలోమీటర్లు, 563 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. చాలా తక్కువ దిగింది బండి, కొత్త బండి చూసుకోండి. 2,19,000 చెప్తున్నారు, 2,19,000. ప్రైస్ ఇంకొంచెం తగ్గుతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చామని చెప్పండి, ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చామని చెప్తే మీకు 5,000 నుంచి 10,000 వరకు కూడా మీకు డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. అండ్ ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క విధమైన డిస్కౌంట్ అయితే 2,000, 5,000, 10,000 వరకు, 12,000 వరకు కూడా మన పేరు నుంచి మీకు డిస్కౌంట్ అయితే వస్తూ ఉంది. ఇది అర్థం చేసుకొని మీరు ఫోన్ చేస్తే, లేకుంటే షాప్ విజిట్ చేసినప్పుడు రవిప్రకాష్ అన్న పేరు మెన్షన్ చేస్తే మీకే ఉపయోగం, ఓకేనా? సో ఆ డిస్కౌంట్ కావాలంటే పేరు మెన్షన్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మీకు చాలా కొత్త బండి, బండి ఇలా ఉంది చూసుకోండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. చాలా తక్కువ తిరిగింది, కొత్త బండి అనమాట. ఎప్పటి నుంచి వచ్చి అట్లా నిలబడిపోయింది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అండ్ ఎక్కడ చూసుకున్నట్లయితే మీకు ఇంకో బండి కూడా ఉంది. ఇది వచ్చేసి ఆర్సీ అనమాట. చూసుకోండి, ఇది కూడా మీకు చూసినట్టయితే ఇది వచ్చేసి మీకు 1,98,000 ఉంది దీని ప్రైస్. RC 200 అనమాట, 1,98,000, 2023 మోడల్ RC 200. ఇది వచ్చేసి 1900 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, 1900 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకోటి కనిపిస్తుంది 125 cc RC అనమాట. ఇది కూడా, ఇది వచ్చేసి మీకు 1,45,000, 1,45,000కి 2022 మోడల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూద్దాం మరి ఒకటి ఆర్సీ, ఇది కూడా బండి బాగుంది చూడడానికి, చాలా బాగా కనిపిస్తుంది నీట్గా. ఇది వచ్చేసి 1,49,000, 1,49,000 రూపీస్ అయితే దీని ప్రైస్ మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే 2021 మోడల్, 2021 మోడల్. ఇది 14,000 కిలోమీటర్లు తిరిగిందని చెప్తున్నారు. బండి మాత్రం 1,49,000 అంటే చూసుకోండి, మంచి ఆప్షన్. ఒకసారి వీలైతే టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, చెక్ చేసుకోండి, బండి నచ్చితే తీసేసుకోండి. బండి అయితే చూడడానికి మాత్రం చాలా నీట్గా ఉంది అది. అండ్ దీనికి ఒక 40,000 డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతుంది. సిబిల్ స్కోర్ బాగుంటే ఇంకా తక్కువ కూడా డౌన్ పేమెంట్ చేసుకోవచ్చు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఆర్సీలో 125 cc again మళ్ళీ ఇంకోటి కూడా ఉంది మీకు. ఇది కూడా కండిషన్ సేమ్ లుక్ అయితే ఉంది. 1,35,000, 1,35,000కి 2022 మోడలు RC 125 cc అయితే మీకు అందుబాటులో ఉంది. 390 అయినా 125 cc అయినా ఆర్సీలో సేమ్ లుక్ అనమాట, లుక్ ఏం మారదు, యాజ్ సీస్ లుక్ ఉంటుంది. పవర్ ఒక్కటే మీకు డిఫరెన్స్ ఉంటుంది, చూసుకోండి అదనమాట. చూసుకుంటే ఈ ప్రైస్ కూడా ఇంకా తగ్గుతుంది మీకు, ప్రైస్ ఇంకా నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే Duke 250 cc, 250 cc, 250 cc. ఇది వచ్చేసి మీకు 1,98,000, 1,98,000కి అందుబాటులో ఉంది. ఈ ప్రైజ్లన్నీ ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్ ఉంటాయి, అర్థం చేసుకోండి. మీకు KTM నుంచి మీకు ఈ ప్రైస్లో అంటే 1,30,000 నుంచి ఆర్సీలు అయితే స్టార్ట్ అవుతున్నాయంటే మీరు అర్థం చేసుకోండి, చాలా మంచిది. ఇంకా మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది, మన ఛానల్ డిస్కౌంట్ ఉంది, స్లైట్గా నెగోషియబుల్ కూడా ఉంటుంది ప్రైస్. ఇది 2023 మోడలు, 24,000 తిరిగింది, 1,98,000, 1,98,000కే వెహికల్ అయితే అందుబాటులో ఉంది. బండ్లు అయితే సూపర్ ఉన్నాయి. ఈసారి ప్రైస్ కూడా ఇంకొంచెం తగ్గింది, కొత్త బండ్లు కూడా యాడ్ అయినాయి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి Dream Bikes. ఇది వచ్చేసి 1,39,000కే Duke 200, 2019 model, 19,000 తిరిగింది, 1,39,000. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి 1,69,000, 2022 మోడలు Duke 200, 1,69,000కి తగ్గించారు ప్రైస్, ఇంకా 10,000 తగ్గించారు. అండ్ ఎక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి దీని మీద కూడా మీకు దాదాపు 5,000 రూపాయలు అయితే తగ్గించారు. ఇంకా డిస్కౌంట్ కూడా ఉంటుంది, ఛానల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది, ప్రైస్ నెగోషియబుల్ కూడా ఉంటుంది స్లైడ్గా. ఇది వచ్చేసి మీకు 2023 మోడల్ అనమాట, 9,400 తిరిగింది, 1,85,000, 1,85,000కి అందుబాటులో ఉంది Duke 200. ఇక్కడ ఇంకోటి ఉంది 1,49,000, 1,49,000కే మీకు 2022 మోడల్ అందుబాటులో ఉంది Duke 125 cc. And ఇక్కడ చూస్తే 1,79,000, 1,79,000కే మీకు Duke 200 అయితే ఉంది, 2023 మోడల్, 4 నెల 12,000 తిరిగింది. అండ్ మన ఇక్కడ చూసుకున్నట్లయితే Duke 125 cc old model ఎవరో చూస్తూ ఉంటే ఇక్కడ చూడండి, 1,05,000 చెప్తున్నారు, ప్రైస్ నెగోషియబుల్. 2015 మోడల్, సీల్ టైర్ అయితే ఉంది. బండి కండిషన్ టెస్ట్ రైడ్ చేసుకొని చెక్ చేసుకొని నచ్చితే తీసుకోండి. బండికి ఫైనాన్స్ అవుతుందో లేదో కూడా చూసి మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా. సో బండి అయితే సీల్ టైర్ ఉంది, చూసుకోండి. అండ్ ఎక్కడ చూసుకున్నట్లయితే మీకు 1,39,000కే, 1,39,000కి Duke 200 అయితే ఉంది, 21 మోడల్, 35,000 తిరిగింది, చూసుకోండి. అండ్ ప్రైస్ నెగోషియబుల్, ఇంకా తగ్గుతుంది, మంచి ప్రైస్లో వస్తాయి ఈసారి మీకు. 1,99,000, ఇది 10,000 తగ్గించారనమాట దీనికి. Duke 200 2024 మోడలు, 10,000 రూపాయలు అయితే తగ్గించారు. 5,000 కిలోమీటర్లు అయితే తిరిగింది, ఆల్మోస్ట్ 6,000 వరకు. అండ్ ఇది వచ్చేసి 1,99,000 అదనమాట.
అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే స్వాట్ పిలియన్ అయితే ఉన్నాయి, 4 బండ్లు అయితే ఉన్నాయి మీకు. ఒకటి వెట్ పిలియన్, 3 స్వాట్ పిలియన్ అయితే ఉన్నాయి. ఇది వెట్ పిలియన్ అనమాట. 1,39,000, 1,39,000కి మీకు 2020 మోడలు, 27,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. 1,39,000, ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ ఏం కాదు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే 1,49,000, 2021 మోడలు, 1,49,000కి వెహికల్ అందుబాటులో ఉంది. అండ్ రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చామని చెప్పండి, మీకు ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ తరపు నుంచి డిస్కౌంట్ కూడా ఉంటుంది. 1,39,000కే 2020 మోడలు. ఈ మూడు కూడా స్వాట్ పీలేన్ అనమాట. 35,000 తిరిగింది, 1,39,000. అండ్ ఇంకోటి 2020 మోడలు, 22,000 తిరిగింది, 1,39,000, 1,39,000కే. 4 బండ్లు ఉన్నాయి, స్వాట్ పిలియన్, విట్ పిలియన్, అన్నీ మీకు మంచి మంచి ధరలో ఉన్నాయి. ప్రైజులు ఇంకా నెగోషియబుల్ ఉంటాయి. రవిప్రకాష్ అన్న ఛానల్ చూసి వచ్చానని చెప్తే ఇన్స్టాగ్రామ్ పేజ్ అయినా యూట్యూబ్ ఛానల్ అయినా మీకు 5 నుంచి 10,000 వరకు మీకు డిస్కౌంట్ వస్తుంది. స్లైడ్గా ప్రైజ్లో నెగోషియబుల్ కూడా ఉంటుంది. చూసుకోండి, మాట్లాడుకోండి, చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చితేనే తీసుకోండి, ఓకేనా? సో ఇది వచ్చేసి ఓలా S1 Pro. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. బండి కూడా లాస్ట్ వీడియో చూపించాము. 95,000కి 24 మోడల్ 95,000కి అందుబాటులో ఉంది. ఇక్కడ చూస్తే 220F అయితే అందుబాటులో ఉంది, 1,45,000, 1,45,000కే మీకు 220F పల్సర్లో 220F అందుబాటులో ఉంది. 2024 మోడలు, 2,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందని చెప్తున్నారు. చూసుకోండి, 220F latest model అనమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనం అగైన్ మనము బాగుంది. ఓకే, సో ఇక్కడ చూస్తే టీవీఎస్లో మనకు రేడియోన్ అయితే ఉంది. 2024 మోడల్ అనమాట, 24 మోడల్, బండి బాగుంది. సో బండికి బండికి గ్యాప్ లేని కారణంగా నేను వెహికల్ పూర్తిగా చూపించలేకపోతున్నాను, బట్ కండిషన్ మాత్రం నీట్గానే ఉన్నాయి మీకు. అండ్ 11,000 కిలోమీటర్లు అయితే తిరిగింది, 79,000, 79,000. చూసుకోండి, ప్రైస్ ఫిక్స్డ్ ఏం కాదు, ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుంది. చూసుకోండి. అండ్ దీని డిస్ప్లే అయితే ఈ విధంగా ఉంది. అండ్ ఇక్కడ అపాచీ ఉంది 89,000కి. అపాచీ 200 4V 2018 20 registration, 89,000, 12,000 తిరిగింది. అపాచీ అగైన్ వైట్ కలర్లో, వైట్ అండ్ రెడ్ కలర్లో ఉంది, 98,000కి 2020 మోడల్. ఓకే, అండ్ ఇక్కడ మనం షైన్ అయితే ఉంది. షైన్ వచ్చేసి మీకు 2014 మోడలు, 49,000, 49,000కే మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు, బండి చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చిన తర్వాత మాత్రమే కొనుక్కోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అపాచీ ఇంకోటి కూడా ఉంది, 79,000కి 2019 మోడల్ అని చెప్తున్నారు. ఇది 6,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. అండ్ 160 4V అనమాట, సారీ 63,000 తిరిగింది, 63,000 తిరిగింది. NS ఉంది, NS 160 red కలర్లో అండ్ 125 సేమ్ కలర్లో. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే 200 మూడు డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. 200, 125, 160. 1,29,000కి NS 200 అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి 2022 మోడల్, 14,000 తిరిగింది. అండ్ ఇది వచ్చేసి 89,000, 2023 మోడల్, 89,000కే 18,000 కిలోమీటర్లు అయితే తిరిగిన వెహికల్ NS 125 అందుబాటులో ఉంది. 160 cc కూడా ఉంది. మీకు ఫోన్ చేసి కనుక్కోండి డీటెయిల్స్. ఓకే, సో ఇవన్నీ మీకు ఒక 20-25 వేలు డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ కూడా అయిపోతుంది. అండ్ బర్గ్మ్యాన్ ఉంది 79,000కి, లాస్ట్ వీడియోలో చూపించాము, 22 మోడల్. MT ఉంది, MT 15 కూడా మీకు అందుబాటులో ఉంది. ఇది కూడా ఒక 1,50,000 అట్లా ఉండే అవకాశం అయితే ఉంది. ఫోన్ చేసి కనుక్కోండి, 1,30,000, 1,40,000 అట్లా ఉండొచ్చు. అండ్ ఇక్కడ చూస్తే MT 15 అయితే 2, 3, 3 బండ్లు అయితే ఉన్నాయి. ఓకేనా, 1,39,000కే 2021 మోడలు, 42,000 కిలోమీటర్లు అయితే తిరిగిన వెహికల్ అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి టైర్లు గీర్లు కండిషన్ బాగున్నాయి, చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ తీసుకొని నచ్చితే తీసుకోండి. అండ్ ఇక్కడ ఇంకో బండి ఉంది, 1,35,000, 1,35,000కి మీకు 21 మోడల్ అందుబాటులో ఉంది MT 15. And ఇక్కడ చూసుకున్నట్లయితే వెస్పా ఉంది, లాస్ట్ వీడియోలో చూపించాము. ఇక్కడ చూస్తే FZ అయితే ఉంది, 250 cc 79,000కే, 79,000కి, 2017, 2017 మోడలు, 13,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. 250 cc FZ అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి కూడా ఉంది మనకు, ఇది కూడా 250 cc FZ blue colour లో ఉంది, 19 మోడల్ అనమాట, 89,000, 89,000కే 250 cc FZ అయితే అందుబాటులో ఉంది. మంచి పవర్ఫుల్ బండ్లు, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. FZలో మీకు తక్కువ ధరలో వస్తున్నాయి అండ్ ప్రైస్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు FZ ఉంది రెడ్ కలర్లో, 98,000కే, 22 మోడలు, 98,000కి అందుబాటులో ఉంది, 29,000 తిరిగింది బండి. ఇక్కడ వచ్చేసి ఇంకోటి ఉంది 95,000కి FZS, ఇది V3, ఇది వచ్చేసి FZS 22 model, 95,000కి, 95,000కి అందుబాటులో ఉంది, చూసుకోండి. ఇక్కడ బ్లాక్ కలర్ లో మనకు రెండు బండ్లు కనిపిస్తున్నాయి FZలు. ఒకటి వచ్చేసి 1,09,000, 2023 మోడల్, 1,09,000. ఇక్కడ వచ్చేసి ఇంకోటి 1,15,000, 2023 మోడలు, చూసుకోండి. FZ 7,800 కిలోమీటర్లు అయితే తిరిగింది. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది 98,000, 98,000కే మీకు FZS 22 model అందుబాటులో ఉంది, చూసుకోండి, 19,000 తిరిగింది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే బ్లూ కలర్ లో ఉంది బండి ఒకటి, ఇది వచ్చేసి మీకు FZS 22 model 1,02,000 చెప్తున్నాం, 1,02,000కి మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది. అండ్ మీరు రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి, మీకు ప్రైస్లో 5 నుంచి 10,000 వరకు డిస్కౌంట్ అయితే వస్తుంది. అండ్ మీరు ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ చూసినా ఎక్కడ చూసి వచ్చినా కూడా రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చామని చెప్తే మీకు ప్రైస్లో డిస్కౌంట్ ఉంటుంది. అండ్ బండ్లు చెక్ చేసుకోండి, నచ్చితేనే కొనుక్కోండి, బలవంతం లేదు. 99,000కి FZS 23 model, 26,000 తిరిగిన బండి 99,000కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే FZX అనమాట, ఇది FZX బండి బాగుంటది. ఇది 2022 మోడలు, 99,000కే అందుబాటులో ఉంది. 22 మోడలు FZX 99,000కే 15,000 తిరిగింది ఇది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది చూసుకోండి, సుజుకీలో ఇంట్రూడర్ ఉంది. ఇది వచ్చేసి మీకు 2018 మోడల్, 2018 మోడల్ ఇంట్రూడర్ 65,000కే, 19,000 తిరిగింది. ఇది 90,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది. చూసుకోండి వెహికల్ ఈ విధంగా. ఓకే, 68,000కి అందుబాటులో ఉందని చెప్తున్నారు. బండి చూడండి, దీని క్రేజ్ మంచి క్రేజ్ అయితే ఉండి ఉంటే ఇది 1,00,000 రూపాయలు దొరకాల్సిన బండి, బట్ మీకు మంచి ప్రైస్లో దొరుకుతుంది. చూసుకోండి, ఓకేనా. సో ఇది చూడండి, ఇది చూస్తే మీకు యమహాలో FZ 250 cc, Yamaha FZ 250 cc vehicle అందుబాటులో ఉంది. ఫోన్ చేసి కనుక్కోండి. మీకు బ్లాక్ కలర్లో ఉంది బండి. స్క్రీన్ పైన ఇచ్చి మా నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. ఈ విధంగా ఉంది. ఇక్కడ చూస్తే R15 version 1 అనమాట. సూపర్ బైక్ లాగా అయితే దీన్ని మోడిఫై చేశారనమాట. బాగుంటుంది బండి. ఒకసారి ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటేనే ట్రై చేయండి, ఇంట్రెస్ట్ ఉంటేనే ట్రై చేయండి. సూపర్ బైక్ లాగా దీన్ని అయితే మోడిఫై చేశారు. మోడిఫై చేసిన బండి అనమాట ఇది. ఇది దాదాపు 1,15,000 పెట్టినారనమాట దీని ప్రైజ్. బట్ ప్రైజ్ అంతా తగ్గించుకుంటూ వచ్చేసారు. బండి అయితే ఇలా ఉంది చూసుకోండి. ఇది వచ్చేసి మీకు టైర్లు, పెద్ద టైర్లు, రిమ్ములు కానీ, తర్వాత చూసుకోండి అన్ని మోడిఫై చేసిన బండి. ఇది వచ్చేసి 85,000 చెప్తున్నారు. 85,000కి అందుబాటులో ఉంది. 16 మోడల్ R15 version 1 అనమాట, వర్షన్ 2 అనమాట. ఇది మంచి మోడిఫై చేసిన బండి, సూపర్ బైక్ లాగా ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇక్కడ చూస్తే ఇది వచ్చేసి మీకు ఎక్స్పల్స్ 200. ఫోన్ చేసి కనుక్కోండి దీని డీటెయిల్స్ కోసం. యమహా సారీ SD అయితే ఉంది. ఎస్డిలో రోడ్ స్టార్ అయితే అందుబాటులో ఉంది. ఫోన్ చేసి కనుక్కోండి డీటెయిల్స్ కోసం. అండ్ ఇక్కడ చూస్తే 98,000కే మీకు హార్నెట్ 2.0 అయితే అందుబాటులో ఉంది. 2022 మోడలు, 23,000 తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే ఎక్స్ బ్లేడ్ అయితే అందుబాటులో ఉంది. ఎక్స్ బ్లేడ్ మీకు 65,000కు వస్తుంది. 2018 మోడల్, 2018 మోడల్, 68,000. ప్రైస్ ఫిక్స్డ్ కాదు. 45,000లో FZ ఉంది. కొంతమంది కామెంట్ పెట్టారు పాత మోడల్ FZ ఉంటే చెప్పండి అన్న అని. సో ఇది వచ్చేసి 45,000కు అందుబాటులో ఉంది. 2014 మోడల్ FZ. ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా 14 మోడలే, ఇది కూడా 46,000 అనమాట. 46,000కి FZలో రెండు బండ్లు అయితే ఉన్నాయి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇక్కడ 89,000కే 22 మోడలు అవెంజర్ అయితే ఉంది. 160 స్ట్రీట్, 27,000 తిరిగింది, 10,000 తిరిగింది. ఇది 75,000 చెప్తున్నారు. అవెంజర్లో 220 స్ట్రీట్ అనమాట, చూసుకోండి అది. అండ్ ఇక్కడ చూస్తే అవెంజర్లో 220 క్రూజ్ అయితే ఉంది, చూసుకోండి. ఇది వచ్చేసి మీకు దాదాపు ఒక 65,000కు వచ్చేస్తుంది. అండ్ ఇంకా నెగోషియబుల్ కూడా ఉండొచ్చు. ఓకే, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే 59,000కే 17 మోడల్ 220 క్రూజ్ అవెంజర్లో 59,000, 17 మోడల్ 36,000 తిరిగింది. 98,000కే 22 మోడల్ 13,000 తిరిగింది, 160 స్ట్రీట్ అవెంజర్. ఇక్కడ చూస్తే ఇది జూపిటర్, ఫోన్ చేసి కనుక్కోండి. ఇక్కడ చూస్తే జిక్సర్ ఉంది, బ్లూ కలర్లో ఒకటి ఉంది స్పోర్ట్స్ మోడల్. జిక్సర్ లేటెస్ట్ గ్రాఫిక్స్తోని ఇది అప్గ్రేడెడ్ వర్షన్ అనమాట. అంటే గ్రాఫిక్స్ ఒక్కటి మార్చారు, కొంచెం లుక్స్ కూడా కొంచెం మార్చారు లైట్గా. ఇది వచ్చేసి మీరు చూసుకున్నట్లయితే దీని ప్రైస్ 1,39,000, 1,39,000కి 24 మోడలు, 5,000 తిరిగింది అంతే అది బండి, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే రాయల్ ఎన్ఫీల్డ్లో హిమాలయన్ అయితే ఉంది మీకు, చూసుకోండి. సో మోడిఫై చేసుకున్న బండి మీకు ఎక్కడైనా 2020 మోడలు 1,69,000, 1,69,000కే మీకు హిమాలయన్ అందుబాటులో ఉంది, ఫుల్లీ లోడెడ్ అదనమాట. సో ఈ వెస్పాలన్నీ మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను, 65,000, 75,000, 75,000, 85,000, 72,000, 85,000. బండ్లన్నీ బాగానే ఉన్నాయి, టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, చెక్ చేసుకోండి, నచ్చితే తీసుకోండి. బండ్లు అయితే సూపర్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్డి అయితే ఉంది. ఎస్డిలో మీకు స్క్రామ్లర్ అనమాట. ఇది స్క్రామ్లర్ కూడా మీకు సూపర్గా అయితే ఉంది బండి, ఇది కూడా భలే ఉంటుంది. సో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి, ఇది కూడా బాగుంటుంది మీకు. స్క్రామ్లర్ అంటేనే మస్తు ఉంటుంది, చాలా బాగుంటుంది. సిటీ రైడ్ కానీ బయట సైడ్ కానీ బాగుంటుంది. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి డీటెయిల్స్ కోసం. బండి అయితే బాగానే ఉంది, సూపర్ ఉంది అదనమాట. ఓకే, సో ఇక్కడ 220F అయితే ఉంది, చూసుకోండి. ఇది వచ్చేసి మీకు దాదాపు 1,09,000కే 21 మోడల్ 220F అందుబాటులో ఉంది. మీకు ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. టైర్లు కూడా సీల్ టైర్ ఉంది. ఇది కూడా మీకు 250 cc F250 అనమాట. అండ్ పల్సర్ ఉంది, 125 cc Pulsar, latest version Pulsar ఉంది. ఫోన్ చేసి కనుక్కోండి డీటెయిల్స్ కోసం. పల్సరు 125 cc చూసుకోండి. అండ్ మీరు చూడండి, 99,000కి Activa 125 cc latest model, కొత్త బండి, 2024 మోడలు, 7 నెలలు, 6,000 మాత్రమే తిరిగిందని చెప్తున్నారు. చూసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా. బండి అయితే కొత్తగా ఉంది. అండ్ F250 1,09,000 చెప్తున్నారు, 2022 మోడల్ అనమాట, 16,000 తిరిగింది. ఇది కూడా F250 1,09,000, 22 model, 26,000 తిరిగింది. ఇది కూడా 2021 మోడలు, 22,000 తిరిగింది, 1,05,000కే. మూడు బండ్లు ఉన్నాయి, మూడు డిఫరెంట్ కలర్లో ఉన్నాయి, చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు 220F అయితే అందుబాటులో ఉంది. ఇది మీకు 79,000 అట్లా ఉండే అవకాశం అయితే ఉంది, కనుక్కోండి ఫోన్ చేసి. 20 మోడల్లో 19 మోడల్లో ఉండొచ్చు. ఇక్కడ చూస్తే 89,000కే 125 cc 2023 model, 15,000 తిరిగిన పల్సర్ బండి అయితే అందుబాటులో ఉంది. 125 cc చూసుకోండి పల్సర్. అండ్ పల్సర్ ఇక్కడ ఇంకోటి ఉంది మనకు, ఇది కూడా చూసుకున్నట్లయితే బండి చూడడానికి నీట్గా కనిపిస్తుంది. 125 cc 2019 model, 59,000కి అందుబాటులో ఉంది. 59,000కే పల్సర్ అందుబాటులో ఉంది. 1,29,000కే 2024 మోడలు 11 నెలల పల్సర్ అయితే 150 cc double seat double disc అయితే 1,29,000కి అందుబాటులో ఉంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. ఇక్కడ ఇంకోటి కూడా ఉంది పల్సరు, ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే ఇది కూడా మీకు 180 cc 21 model, 88,000 చెప్తున్నారు. ప్రైజు 10,000 రూపాయలు అయితే తగ్గించారు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే 1,09,000, 1,09,000కే మీకు 22 మోడల్ అందుబాటులో అయితే ఉంది. N250 naked version ఇది, 2022 మోడల్ది, చూసుకోండి. 250 cc bullet ఉంది. బుల్లెట్లో మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను మీకు, ఓకేనా. బుల్లెట్లో సూపర్ ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ అయితే తెలుసుకోండి. ఇక్కడ 2,19,000 చెప్తున్నారు. 23 మోడలు బండి జబర్దస్త్ ఖతర్నాక్ ఉంది. 2023 మోడల్ క్లాసిక్ 350 44,000 తిరిగింది. 2,19,000 చెప్తున్నారు. 2,19,000 చెప్తున్నారు. బండి అయితే ఖతర్నాక్ ఉంది, బండి నీట్ కండిషన్, కొత్తగా ఉంది బండి అయితే సూపర్ ఉంది చూడండి. క్లాసిక్ 350 ఖతర్నాక్ ఉంది కనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి, మీకైతే ప్రైజులు నెగోషియబుల్ ఉంటాయి. 1,29,000కే మీకు జావా 42 2020 మోడలు, 28,000 తిరిగిన బండి 1,29,000, 1,29,000కి అందుబాటులో ఉంది. చూసుకోండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. బండి కొత్తగా అనిపిస్తుంది, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఓకేనా. సో ఈ విధంగా అయితే ఉన్నాయి గాయస్. సో ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ అందిస్తాము, నిజాయితీగా మాట్లాడతాము, ఉన్నది ఉన్నట్టు చెప్తాము. సో నాలాంటి వాడిని సపోర్ట్ చేస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. సో అది నా ఉద్దేశం. అండ్ చూసుకోండి, ఈ బండ్లన్నీ కూడా చెప్పేశాను. సో ఒక్క బండి కూడా వదిలిపెట్టకుండా అన్ని బండ్లు అయితే చెప్పేశాను. చూసుకోండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి కొంచెం సపోర్ట్ చేస్తే నాకు కూడా బాగుంటుంది, ఓకేనా. అక్కడ కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా వీడియోస్ అయితే కంటిన్యూగా అప్లోడ్ చేస్తా ఉన్నా, ఇంకా పెంచడానికి ప్రయత్నం చేస్తా. సో సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకొస్తూనే ఉంటాను, కొత్త వీడియోస్ కూడా తెస్తాను, ఓకేనా. సో ఇది అయితే వాళ్ళ వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం అంటారు. సెలవు, right, see again, bye bye. అలసిపోయాను రా బాబు. Thank you guys.
గుప్పు మంది గుండెలోనా.